అన్నమయ్య జిల్లా తంబాలపల్లి నియోజకవర్గంలోని పెద్ద మండలం తంబాలపల్లి, మొలకల చెరువు, పీటీఎం, బి కొత్తకోట, కురబలకోట 6 మండలాల కార్యవర్గ సభ్యులు రాబోయే ఎన్నికల్లో నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిపై వచ్చిన వదంతులు టీడీపీ నియోజకవర్గ కార్యవర్గం శుక్రవారం ముక్త కంఠంతో ఖండించారు. తంబాలపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సమావేశమై జాతీయ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో ఖచ్చితంగా శంకర్ యాదవ్ నాయకత్వంలోనే ఎన్నికలకు వెళ్తామని ప్రకటించారు.
10 వరకు కూడా నేను ఇక్కడనే ఉన్నాను. శంకరన్న గారికి టికెట్ కన్ఫామ్ అయ్యి చాలా రోజులు అయింది. అయితే నిన్న ఏం జరిగిందో ఏమో తెలీదు. పార్టీ ఏం చెప్తా ఉందంటే వచ్చిన నాయకులందరినీ చేర్చుకోవాలనే ఉద్దేశంతో అందరినీ ఏదన్నా వాళ్ళకి కావాల్సిన నాయకులు చెప్పి ఉండొచ్చు, అంత తప్పించి ఏం లేదు. ఇది పక్కా ఫేక్. ముఖ్యంగా మనమంతా ఒకటి ఆలోచన చేసుకోవాలా, గత 4 సంవత్సరాలుగా అన్న పార్టీ కోసము అహర్నిశలు కష్టపడినారు. 4 సంవత్సరాలు అహర్నిశలు కష్టపడినారు. మన కార్యకర్తలందరినీ నీ వెనకున్నాడు శంకరన్న అనే ఉద్దేశంతోనే మనం బాదుడే బాదుడు ఇటువంటి కార్యక్రమాలు చేసేదానికి పోతే పల్లెల్లో మీరందరూ కూడా మేము కూడా ఎట్లాంటి ఫేస్ చేసినాము, పార్టీ కోసం ఎంత కష్టపడినాము, మనము అంత ముందు పోయేదానికి కారణం శంకరన్న అనే విషయము పార్టీకి కూడా తెలుసు. అదేవిధంగా యువగళం ఇక్కడ సక్సెస్ కావాలంటే మొదట్లో ఇక్కడ ఉండే నాయకులు నేను అందరము కలిసి ప్లేసుల కోసం పోతే కూడా ఇవ్వకుండా ఉంటే శంకరన్న గారు ఎంతో వాళ్ళకంతా నచ్చజెప్పి నేనున్నానని భరోసా ఇచ్చింటేనే యువగళం కార్యక్రమం కూడా సక్సెస్ అయింది. అదేవిధంగా వేలు కాదు కోట్లలో ఖర్చు అయిండే పరిస్థితి కూడా శంకరన్న పార్టీ కోసం ఖర్చు పెట్టినాడు. ఇటువంటి పరిస్థితుల్లో పార్టీ శంకరన్నకు అన్యాయం చేస్తుంది, శంకరన్నకు అన్యాయం చేస్తే కార్యకర్తలకు నాయకులకు అందరికీ అన్యాయం చేసినట్లే అనే ఉద్దేశంతోనే మీరందరూ కూడా ఇక్కడికి వచ్చినారు. చాలా సంతోషము. ఇదే పట్టుగా మనం ఉండాలి. ఎందుకంటే డబ్బు ఉండే వాళ్ళు వస్తూ ఉంటారు, పోతా ఉంటారు. ఒక బీసీగా ఉండి బీసీ ఎజెండా పార్టీకి ఉండి ఇటువంటి పరిస్థితుల్లో శంకరన్నకు అన్యాయం చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా శంకరన్నకి టికెట్ వస్తుంది. కాబట్టి మనమందరము కూడా ఏకతాటి పైన ఇదే విధంగా శంకరన్నకు అన్యాయం జరిగితే మనకు అన్యాయం జరిగినట్లు పార్టీకి కూడా అన్యాయం జరిగినట్లే అని చెప్పే అనే విషయాన్ని అధిష్టానానికి తెలిసే విధంగా మనం అందరం ప్రవర్తిస్తే బాగుంటుంది. ఎందుకంటే గత 4 సంవత్సరాలు ఎన్నోసార్లు రాళ్ల దెబ్బలు తినడం జరిగింది. శంకరన్న పరిస్థితికి రాళ్ళు వేస్తాంటే అడ్డం పెట్టాల్సిన పరిస్థితి లేదు. కార్యకర్తలు ఇబ్బంది పడకూడదు, కార్యకర్తల మీద కేసులు పెట్టకూడదు అనే ఉద్దేశంతో మనందరినీ ఒక నాయకునిగా మనంతా సుధారిస్తూ పార్టీని ముందుకు తీసుకున్నారు. కాబట్టి మీరు ఎవరూ బాధపడాల్సిన పని లేదు. పార్టీ మనకు అన్యాయం చేయదు. అన్ని అర్హతలు ఉండే నాయకుడు శంకరన్నే, ఆయనకేం చెడ్డ పేరు లేదు. నీకు చుట్టుపక్కల నియోజకవర్గాలతో పోల్చుకుంటే మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన నాయకుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అన్నే. బీదా సాదాకు ఈ రిలీఫ్ ఫండ్లు ఇవన్నీ ఇచ్చిన నాయకుడు కూడా శంకరన్నే. కాబట్టి ఇట్లా పరిస్థితుల్లో మనము భయపడాల్సిన పని లేదు. నేను చెప్పే ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తానంటే మనం కూడా ప్రజల్లో ఈ విషయం చర్చించాలి, గుర్తు తెచ్చుకోవాలి. మీకు అందరికీ తెలిసి ఈ విషయము. అయితే పార్టీ అన్యాయం చేయకూడదు. అన్యాయం చేసినా కూడా మనం పార్టీకి చంద్రబాబు నాయుడుకి మనం చెప్పేంత శక్తి మనకు ఉండాలా. మనకు ఫోన్లు వచ్చినా ఏం చేసినా కూడా శంకరన్నకి అన్యాయం చేయకుండా అన్నకి చేయరు 100%. ఎందుకంటే ఇప్పటివరకు అట్లా సిమ్టమ్స్ లేవు. అయితే నిన్న పేపర్లో వచ్చింది కాబట్టి అందరికీ కొంచెము ఏదో ఏం జరుగుతుందని భయం ఉంటుంది. కాబట్టి అందరూ ఇదే దీనిగా పార్టీని ముందుకు తీసుకొని పోయి అన్నని ఎమ్మెల్యే చేసేదానికి మనం అందరూ సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు.
అలాగే తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా ఈరోజు మనం ప్రత్యేక సమావేశమైంది. ఎందుకంటే ఇప్పుడు మనము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ వారు ఎన్ని ఇబ్బందులు పడారో, మనం ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, నీకు పోలీస్ స్టేషన్ కానీ, ఎండిఓ ఆఫీస్ కానీ పోయేదానికి లేదు. తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా ఆడ ఏమి లబ్ధి పొందాలన్నా కూడా వైసీపీ కార్యకర్తలకే లోకల్ నాయకులు కానీ అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా వాళ్ళకే సపోర్ట్ చేశారు. కానీ మనం ఇప్పుడు ఎంత బలమైన నాయకులైనా కూడా మనం ఏందన్నా వ్యతిరేకిస్తే మన పైన పోలీసు కేసులు పెడుతూ అన్యాయంగా ఈ ద్వారకనాథ్ రెడ్డి వాళ్ళు తంబళ్ళపల్లిని నాశనం చేశారు. అలాంటి తంబళ్ళపల్లి తాలూకాకు మన శంకర యాదవ్ ఎంతో మనకు ఓదార్చుతూ మనకు వెనక ఉండి నడిపించినాడు. ఇప్పుడు మనము తెలుగుదేశం పార్టీ టికెట్ విషయంలో మామూలు కొండా నరేంద్ర అన్నారు, ఇంకా ఎవరెవరు అన్నారు, ఇంకా ఎవరెవరు అన్నారు. డబ్బులు ఇస్తే పదవి వచ్చేట్టుగా ఉంటే సీఎం పదవి కూడా కొనొచ్చు. కానీ ఇప్పుడు మనము మన శంకర యాదవ్ గారికి మనము మనకు చేసిన ఈ 5 సంవత్సరాల కానీ ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా తూచా తప్పకుండా ప్రతి నాయకుని కూడా ఏమన్నా కానీ గౌరవించి అందరినీ కూడా సమానంగా సేవ చేసిన వ్యక్తి మన శంకర యాదవ్. అదేవిధంగా కూడా తంబళ్ళపల్లి తాలూకా ఎక్కడో మారుమూల ఉంది, 2000 కోట్లతో అభివృద్ధి చేసి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం ఇప్పుడు బలపరచాలి. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు నిన్న ఏదో ఫేక్ వాళ్ళు దీంతో ఏదో వచ్చాయి, దానికి మనం భయపడాల్సిన పని లేదు. కానీ మనం అందరూ కూడా మన శంకర్ యాదవ్ గారిని బలపరిచి అతని నాయకత్వాన్ని బలపరచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మా హృదయపూర్వక నమస్కారాలు.
ఇలాంటి పరిస్థితి వస్తుందని కూడా ఊహించలేదు. గతంలో కూడా మనకి ఇలాంటి వచ్చింది. ఏమైనా శంకర్ గారి నాయకత్వం వస్తేనే ఇక్కడ తంబాలపల్లి తెలుగుదేశం గెలిచేది. కాబట్టి మనం ఇలాంటి సమయంలో నేను వస్తుందని కూడా ఆశిస్తున్నాము, రావాలని కూడా కోరుకుంటున్నాను. ఇలాంటి తరంలో మనము మూకమ్మడిగా ఆయన ఎంట వెన్నంటి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై శంకర్.